స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఫాల్గుణ శుద్ధ దశమి మార్చ్ 9, 2025 తేదీ నుండి మార్చి 23, 2025 తేదీ వరకు శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవములు వైఖానస ఆగమ శాస్త్రం ప్రకారం నిర్వహించబడును. మార్చు 9, 2025 తేదీన అంకురార్పణం. శ్రీమతా ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి కళ్యాణోత్సవం ప్రతి ఏడాది ఎంతో వైభవంగా నిర్వహించబడుతుంది. కేవలం కదిరి పట్టణం మాత్రమే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు, ఇతర పట్టణాల నుంచి కూడా వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఈ ఉత్సవం సందర్భంగా స్వామివారి ఆలయం విశేషంగా అలంకరించబడుతుంది. వివాహ మహోత్సవం రోజున స్వామి, అమ్మవార్ల కళ్యాణం అద్భుతంగా నిర్వహించబడుతుంది. శ్రీమాతా ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాలలో భాగంగా మొదటి రోజు హంసవాహనంపై చదువుల తల్లి సరస్వతి అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఉదయం నిత్యపూజ, హోమం అనంతరం శ్రీవారు తిరువీధుల్లో విహరించడానికి బ్రహ్మదేవుడు తన వాహనమైన హంసను నారసింహుడికి వాహనంగా మారుస్తారని భక్తుల నమ్మకం. సంధ్యా సమయంలో శ్రీవారు జ్ఞాన నారసింహుడుగా హంసవాహనంపై చేతిలో వీణ, విశేష దివ్యాభరణాలు, పట్టు పీతాంబరాలు ధరించిన స్వామివారు తిరువీధుల్లో ఊరేగుతుంటే ఆయన దివ్యమంగళరూపం చూసి భక్తులు తరించిపోతారు. శ్రీకాద్రి లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ ఉత్సవం శ్రీవారు సింహవాహనంపై భక్తులకు దర్శనం ఇవ్వడం విశేషంగా ఉంటుంది. సింహం శౌర్యానికి, గాంభీర్యానికి, పరాక్రమానికి ప్రతీకగా ఉండడంతో పాటు స్వామివారికి ప్రీతి పాత్రమైన సింహరూపంలోనే నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుడిని సంహరించిన శక్తి స్వరూపుడిగా శ్రీ నరసింహస్వామి దర్శనమిస్తారు. ఆలయ ప్రాంగణంలో శాస్త్రోక్తంగా నిర్వహించిన వైదిక కార్యక్రమాలు, మంగళ వాయిద్యాల నడుమ స్వామివారి సింహ వాహన సేవ భక్తులకు ఒక దివ్య అనుభూతిని అందిస్తుంది. సాయంత్రం ఆలయ ప్రాంగణంలో కొలువు దీర్చిన అనంతరం శ్రీవారు తిరువీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. మార్చ్ 13, 2025న ఖాద్రి నరసింహుడి హనుమంత వాహనసేవ ఎంతో పవిత్రమైన, విశిష్టమైన ఉత్సవం. హనుమంతుడు భుజాలపై నరసింహుడిని మోస్తూ ఊరేగించే ఘట్టం భక్తులకు అపూర్వ దర్శనంగా ఉంటుంది. త్రేతాయుగంలో రామ, లక్ష్మణులను భుజస్కంధాలపై మోసిన హనుమంతుడు కలియుగంలో మరోసారి నరసింహుడికి వాహనంగా మారడం భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతిని కలిగిస్తుంది. విద్యుత్ దీపాల అలంకరణలు, మల్లెల సౌరభాల నడుమ తిరువీధుల్లో విహరించిన శ్రీవారిని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలివస్తారు. నారసింహ నామ స్మరణతో కదిరి పురవీధులు మార్మోగుతాయి.
మార్చ్ 14, 2025న బ్రహ్మగరుడ సేవ నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో బ్రహ్మగరుడ సేవ విశేష ప్రాముఖ్యత కలిగిన వేడుక. ఈ పవిత్ర కార్యక్రమంలో ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి తన ఇష్టవాహనమైన గరుత్మంతుడిపై విహరించడంతో భక్తుల హృదయాలు భక్తిభావంతో నిండిపోతాయి. ఉదయం యాగశాలలో స్వామివారికి నిత్య పూజలు నిర్వహించి, సాయంత్రం వేదపండితుల ద్వారా గరుడ పూజ శాస్త్రోక్తంగా నిర్వహించబడుతుంది. భక్తుల నమ్మకం ప్రకారం తూర్పు రాజగోపురం కింద బ్రహ్మగరుడ వాహనంపై స్వామివారిని దర్శించుకోవడం ద్వారా మోక్ష ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. స్వామివారు గరుడ వాహనంపై ప్రధాన రాజగోపురం వద్దకు చేరుకోగానే భక్తుల హర్షధ్వానాలు మార్మోగుతాయి. శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహ స్వామి గోవింద గోవింద అనే నినాదాలతో ఆ ప్రాంతం భక్తిశ్రద్ధలతో నిండిపోతుంది. మార్చ్ 15, 2025న ఆదిశేష వాహనంపై స్వామివారి కనువిందు చేస్తారు. నిత్యపూజ హోమాలు నిర్వహించి స్వామివారిని మల్లెల సౌరభాలుతో అలంకరిస్తారు. శ్రీదేవి, భూదేవి సమేతంగా శేషవాహనంపై కొలువు తీరుతారు. అనంతరం యాగశాల నుండి బయలుదేరిన శ్రీవారు తిరువీధుల్లో విహరిస్తారు. ఉత్సవాల్లో భాగంగా ప్రతి ఉత్సవంలోనూ ఒక్కరే దర్శనమిచ్చే స్వామివారు శేషవాహనంపై మాత్రం శ్రీదేవి, భూదేవి సమేతంగా దివ్య మంగళరూపాన్ని భక్తులకు దర్శనము ఇస్తారు. మార్చ్ 16, 2025న ఖాద్రి నారసింహస్వామి ఉత్సవాల్లో భాగంగా స్వామివారు సూర్యప్రభ, చంద్రప్రభ వాహనాలపై భక్తులకు దర్శనం ఇవ్వడం పరమార్థాన్ని తెలియజేస్తుంది. పగలు సూర్యప్రభ వాహనం స్వామి సూర్యుని తేజస్సుతో విశ్వానికి వెలుగునివ్వగల శక్తి కలవాడని సూచిస్తుంది. రాత్రి చంద్రప్రభ వాహనం స్వామి చంద్రునిలా శాంతి, సమతల భావాన్ని ప్రదర్శిస్తాడని భావం. ఖాద్రి నారసింహుడు కాలానికి అతీతుడైన స్వామి. రాత్రి, పగలు అనే విభజనలకు అధిపతి అని సూచించే విధంగా ఈ వాహనాలపై ఊరేగుతాడు. ఈ ఉత్సవం సందర్భంలో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారి అనుగ్రహాన్ని పొందడం సంప్రదాయంగా కొనసాగుతుంది. మార్చి 17, 2025న స్వామివారు కుచ్చుల వాలుజడతో మోహిని అవతారంలో భక్తులకు దర్శనమిస్తారు. మోహిని అవతారం విశిష్టమైనది. ఎందుకంటే అది శ్రీ మహావిష్ణువు మాయాశక్తిని ప్రదర్శించేది. దేవతలు మరియు రాక్షసులు పాలసముద్రాన్ని మథించినప్పుడు అమృతాన్ని రక్షించేందుకు మహావిష్ణువు మోహిని అవతారం దాల్చి రాక్షసులను మభ్యపెట్టి అమృతాన్ని దేవతలకు అందజేశారు. నృసింహ అవతారం విష్ణువు దశావతారాలలో ఒకటి. నరసింహస్వామి భక్త ప్రహ్లాదుడిని రక్షించి హిరణ్యకశిపుడిని సంహరించేందుకు ఆవిర్భవించినాడు.
మోహిని ఉత్సవం నృసింహస్వామి ఆలయాల్లో ప్రత్యేకంగా నిర్వహించబడే ఉత్సవం. 17 మార్చ్ 2025న నృసింహస్వామి మోహిని అలంకారంలో భక్తులకు దర్శనమిస్తాడు. భక్తుల కోరిక మేరకు ఇంటికెళ్లి స్వామివారు దర్శనం ఇవ్వడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. మార్చ్ 18, 2025న ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో నిర్వహించే ప్రజా గరుడసేవ భక్తులకు కనువిందు చేస్తుంది. భక్తుల కోరిక మేరకు ఉత్సవాల అధిపతి అయిన బ్రహ్మ స్వయంగా గరుత్మంతుని మరోసారి నారసింహునికి వాహనంగా పంపుతారని, అందుకే దీనిని మలి గరుడసేవ అని ఇక్కడ భక్తులు అంటారు. ఈ సందర్భంగా ఆలయంలో నిత్య పూజలు, హోమాలు, గ్రామోత్సవం వంటి కార్యక్రమాలు ఘనంగా నిర్వహిస్తారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో గరుడవాహనంపై కొలువుదీరిన శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకునేందుకు కర్ణాటక, తెలంగాణ నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. ఈ ప్రత్యేక గరుడసేవ భక్తులకు అపూర్వమైన అనుభూతిని కలిగిస్తుందని అర్చకులు తెలియజేశారు. మార్చి 19, 2025న గజవాహన సేవ నిర్వహించబడుతుంది. ఈ సందర్భంగా స్వామివారు గజవాహనంపై భక్తులకు దర్శనమిస్తారు. ఉదయం నిత్యపూజ, హోమం నిర్వహించబడతాయి. సంధ్యా సమయంలో స్వామివారు ప్రత్యేక అలంకారంలో గజవాహనంపై ఊరేగింపుగా తిరువీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనభాగ్యం కలిగిస్తారు. తెల్లవారితే బ్రహ్మరథోత్సవం ఉండటంతో తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు భారీగా తరలిరావడం వల్ల ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోతుంది. మార్చ్ 20, 2025న భక్తజన సందోహం నడుమ ఖాద్రీసుడి బ్రహ్మరథోత్సవం కన్నుల పండువగా సాగుతుంది. శ్రీ ఖాద్రి లక్ష్మీనరసింహస్వామి గోవింద గోవింద, నాలుగు గోపురాల స్వామి గోవింద గోవింద నామస్మరణతో కదిరి మార్మోగుతుంది. శ్రీదేవి, భూదేవి అమ్మవార్ల సమేత నరసింహుడు బ్రహ్మరథంలో విహరిస్తుంటే తిరువీధుల్లో మిద్దెలు ఎక్కి రోడ్లపై నిలబడి కనులారా వీక్షించిన భక్తులు పులకరించిపోతారు. రథంపైకి భక్తులు దవనం, మిరియాలు చల్లుతారు. అనంతరం రథంపై నుంచి జాలువారిన దవనం, మిరియాలను భక్తులు ఏరుకొని ప్రసాదముగా స్వీకరిస్తారు. అలా చేయడం వల్ల పాపాలు తొలగి ఆరోగ్యవంతులుగా ఉంటారని భక్తుల విశ్వాసం. తిరుగు ప్రయాణంలో కదిరి కుంకుమ, దవణం, తినుబండారాలు, ఆటవస్తువులు కొనుక్కుని వెళ్లడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నది. మార్చి 21, 2025 తేదీన అశ్వవాహనం, మార్చి 22, 2025న తీర్థవాది, మార్చి 23, 2025 తేదీన పుష్పయాగోత్సవంతో ఉత్సవాలు ముగిస్తాయి.